So much, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా అట్లాగే వన్ కే సబ్స్క్రైబ్ కావాలని మీకు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు వన్ కే సబ్స్క్రైబ్ కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నాను. చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you thank you thank you so much. ఇంకా వీడియోకి వస్తే మన పెద్ద తలకాయ గాడు వీడియో పెట్టేశాడు. ఒరే తమ్నేల్ ఏం పెట్టినారా? తమ్నేల్ ఎప్పుడు అది అది ఇద్దరు కడుపుతో ఉన్నప్పుడు పెట్టిన తమ్నేల్ అది. ఇది ఇప్పుడు తమ్నేల్ కాదు కదా. మరి ఏ తమ్నేల్ పెట్టొచ్చు కదా నువ్వు, నీ పెళ్ళం కడుపు అయితే. మరి ఆ తమ్నేల్ ఎందుకు పెట్టావు? దిగొచ్చు కదా ఇద్దరు ఒక పోజు, దిగవు, ఎందుకంటే నీ పెళ్ళంత కడుపు కాదు కాబట్టి. ఓకేనా? ఇప్పుడు అందరూ అడుగుతున్నారంట కామెంట్లు, ఎందుకంటే కామెంట్లు ఆఫ్ చేసుకుంటున్నారు కదా పాత వీడియోలకు అందరూ కామెంట్లు అడుగుతున్నారు, ప్రెగ్నెంట్ అన్నా ప్రెగ్నెంట్ అన్నా ఏది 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 అని అడుగుతున్నారు. ఇప్పుడు ఒరే నీ మొహానికి డబల్ ధమాకా అంటున్నావు కూడా, నీ త్రిబుల్ ధమాకా అనకుండా డబల్ ధమాకా డబల్ ధమాకా అంటే ఏంట్రా? నీకు బుర్ర ఉందా లేదురా? అసలు చదువుకున్నావా చదువుకున్నావా? ఏలు ముద్రగాడు అయి ఉంటావు నువ్వు, నీ అన్న. చదువు సంజ లేకుండా రోడ్లు అంటే తిరిగి ఇట్లా యూట్యూబ్ మీద బతికేస్తున్నారు ఇద్దరు. త్రిబుల్ ధమాకా అంటారు దాన్ని. ఓకేనా? ఈడికంట పెళ్ళాము ఫస్ట్లో ఒకసారి డే అబర్షన్ అయింది, మీకు గుర్తుందో లేదో. అబర్షన్ అని చెప్పి ఏడు చేసి పెద్ద రచర చేసి వ్యూస్ సంపాదించేశాడు. తర్వాత రెండు నెలలకే మూడు నెలలకే మళ్ళీ నా మా ఆవిడ ప్రెగ్నెంట్ అన్నాడు. మీకు ఎక్కడ ఒకటి అర్థం కావట్లేదు, అసలు వాళ్ళ ఆవిడ ప్రెగ్నెంటే కాదు, ఎందుకంటే ఆడు దానికి పనికిరాడు. ఒక ఆవిడ మగోడు కాదు. ఇటు చెప్పాను కదా మనం గాజులు వేసుకోవాలి, చీరలు కట్టుకోవాలి మాడ అని చెప్పి. వీడు ఇప్పుడు ఎవరైనా కానీ సరోగసి ద్వారా అంటే ఫస్ట్ వాళ్ళు టెస్ట్ బేబీ అంటే ఏంటి, ఇంజక్షన్ ద్వారా అట్ల ద్వారా ఫస్ట్ పిండాల్ని అక్కడ మంచిగా అవ్వాలని ఒక ఫైవ్ మంత్స్ దాకా టైం పడుతుందండి. ఇప్ అప్పుడు అలా అలాగ వెళ్ళి ఉంటారు నాకు తెలిసి. ఇద్దరు ట్విన్స్ కదా, అలాగ వెళ్ళినప్పుడు వీడు అబార్షన్ అని చెప్పాడు అప్పుడు, కానీ అబార్షన్ కాదు. తర్వాత మళ్ళీ టూ మంత్స్లోనే అట్లా అయినా వన్ మంత్ టూ మంత్స్లోనే మళ్ళీ ప్రెగ్నెంట్ అని చెప్పాడు. వన్ మంత్లోనే ప్రెగ్నెంట్ అన్నాడు, కన్ఫర్మ్ అని చెప్పాడు. అంటే ఈమె అబార్షన్ అన్నప్పుడు వీళ్ళు ఇంజక్షన్ ద్వారా సరోగసి వెళ్దామని చెప్పి మొత్తానికి అది చాలా ప్రాసెస్ ఉంటాయండి, అవన్నీ మనం చెప్పకూడదు. సో అలాగ వెళ్ళి తర్వాత వన్ మంత్లో ప్రెగ్నెంట్ అని వచ్చింది, అప్పుడు ఫిక్స్ అయిపోయింది అనమాట. ఓకేనా? ఈడు మగోడు కాదు, వీడికి పిల్లలు పుట్టరు ఏం పుట్టరు. ఓకేనా? ఇద్దరిని కనేశాడు. తర్వాత చెప్ చెప్పాడనమాట మనకి ఏమని, మాకు ఇద్దరు ట్విన్స్ పుట్టారు, ఇద్దరు ఆడపిల్లలని చెప్పాడు. తర్వాత ఒక టూ తర్వాత ఒక టూ మంత్స్ తర్వాత ఎప్పుడో తర్వాత ఒక అమ్మాయి ఒక అబ్బాయి అన్నాడు. మరి ఇద్దరిని మార్చేశాడా, లేకపోతే ఒకళ్ళు మార్చాడా, ఇద్దరిని మార్చాడా, లేకపోతే ఒకళ్ళు అమ్మేశాడా అన్నది మనకు తెలియదు. అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటి త్రిబుల్ ధమాకా, డబల్ కదరా బండ తలకాయ ఎదవా, త్రిబుల్ ధమాకా. త్రిబుల్ ధమాకాక ఒరే నువ్వు చెప్పే మాకు ఆల్రెడీ త్రీ మంత్స్ అయిపోయింది, అంతకుముందు ఏం చెప్పావు త్రీ మంత్స్ అని చెప్పావు, మొత్తం సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ వస్తాయి ఇప్పుడు దానికి నాకు తెలిసి. సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్కి ఒక ఒక్క పిల్ల ఉంటేనే కడుపులో ఎంత ఉంటుంది, డబల్ అంటే పోనీ ఇంత అనుకోండి, మరి త్రిబుల్ కదరా ఎంత వస్తుంది కదరా, అసలు కడిపే లేదంటారా దానికి? అసలు ఏం మాట్లాడుతున్నారా నువ్వు? మరి ఇప్పుడు అలాంటప్పుడు ఇప్పుడు పిక్ పెట్టాలి కదా, మరి ఇప్పుడు పిక్ లేదేంటి, మరి పాత పిక్ ఎందుకు పెట్టావు మరి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు? నువ్వు ఎదవ నాటకాలు చెయ్యకు, దానికి కడుపు లేదు. వీడు మొత్తానికి ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత ఏం చెప్తాడంటే, మొన్నటిదాకా కడుపు కనిపించింది, ఎలా పడితే అలా కూర్చుని పోయిన అందరూ అడుగుతున్నారు కదా. ఇప్పుడు కొంచెం పొట్ట ఎత్తుగా ఉన్నట్టు పెట్టింది చూడండి. ఏ దిండో పెట్టేసిందో లేకపోతే ఏ గుడ్డ ముక్కలో గుట్టి పెట్టేసింది అది కడుపులో. ఓకేనా? దాని కడుపు అయితే లేదు. ఒకవేళ కడుపు ఉన్న ముగ్గురు కడుపు ఎలా ఉంటుంది మరి? ఓకే, ఇద్దరికే దీనికి వాంటింగ్స్ అయిపోయినాయి అంట. నీరసంగా ఉండేది, అసలు ఏ పని చేసేది కాదు. ముగ్గురు అంటే ఇది పిల్లల్ని సంకలో వేసుకుంటుంది, కూర్చుంటుంది, కింద కూర్చుంటుంది, పైకి లేస్తుంది, కబుర్లు లాగేస్తుంది, అన్నీ చేసేస్తుంది. ఎలా చేస్తుంది? నార్మల్ అమ్మాయి మనమే సిజరిన్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటాం, కొంచెం స్లోగా నడుతాం. ఇది ముగ్గురు దబాకా అంటుంది కదా, మరి అన్ని పనులు చిలుకు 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 అనేది చేసేస్తుంది. ఎందుకంటే అందరు కామెంట్లు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఈ వీడియో తీసుకొచ్చాడు. అయ్యి బాబా, అందరూ ఇప్పుడు మనం ఎప్పుడో చెప్పేసాము ముగ్గురు ధమాకా అని చెప్పి చెప్పేసాము, త్రిబుల్ ధమాకా అని చెప్పాము, వీళ్ళు ఇంకా అడుగుతున్నారు ఇప్పుడు ఏం చేయాలని. దానికి వీళ్ళు లాస్ట్ ట్విస్ట్లో ఏం చెప్తాడంటే లాస్ట్కి వచ్చేటప్పటికండి అబార్షన్ అయిపోయిందని చెప్తాడు. ఓకేనా? ఇదే ట్విస్ట్. ఇప్పుడంటే దీనికి అసలు ఏం లేదంట, తలపోటు ఒక్కటే ఉందంట. పది రోజుల్లో నుంచి అంటే బ్లడ్ సర్క్యులేషన్ అవ్వట్లేదంటే, ఏం అవ్వట్లేదంట, ఫుడ్ బయట ఫుడ్ తినరంటే ఏదేదో చెప్పేస్తున్నాడు. ఓరే ప్రెగ్నెంట్ డైట్ ఒకటి చెప్పురా నువ్వు, ఓకేనా? ఆ అమ్మాయి అసలు ప్రెగ్నెంట్ మరి రిపోర్ట్స్ ఎవరా ఇప్పుడు ఎన్నో అసలు మీరు ఒకటి చూడండి, వీడియోలో గమనించండి, వీడు అన్నీ చెప్తున్నాడు, లాస్ట్ వరకు చూడండి అంటున్నాడు. ఇప్పుడు వ్యూస్ రావట్లేదని చచ్చిపోతున్నాడు. అందుకే ఇప్పుడు మళ్ళీ త్రిబుల్ ధమాకాని పెట్టాడు. వ్యూస్ ప్రతి ఒక్కరు నేను ఒకటే చెప్తున్నా, వాడి వీడియోలు ఎవరు చూడొద్దు. స్టార్టింగ్ వీడియో అస్సలు చూసి తర్వాత మార్చేయండి, ఎందుకంటే వాడిది ఉండదు. ఓకేనా? ఇప్పుడు ఏమంటున్నాడు వాడు, వ్యూస్తో ఉండేదే, వ్యూస్ కోసం లాస్ట్ వరకు చూస్తానే మీకు అర్థమవుతుంది అన్నాడు. లాస్ట్ వరకు ఏముందిరా బొచ్చు బాగో ఏమి లేదు, ఎందుకంటే దానికి ఎన్నో నెలలు కూడా నువ్వు చెప్పలే. మరి దాన్ని ఎన్నో నెలలకు చెప్పు కనీసం. ఇప్పుడు ఉంటుంది కదా, నాకు ఆరో నెలలు వచ్చింది, ఏడో నెలలు వచ్చింది, ఇదిగోండి ఈ నెలలో, లేకపోతే మాకు వచ్చిన ఇదేంటి స్కానింగ్ రిపోర్ట్లు, లేకపోతే ట్యాబ్లెట్లు ఇవి అవి ఏం చూపించారేంట్రా మరి? మరి ఎందుకు ప్రెగ్నెంట్ అని చెప్పి టీవీలో వీడియోలోకి వచ్చాడు నువ్వు ఊపుకుంటా నాటకాలా? అది ప్రెగ్నెంట్ అయితే మరి నువ్వు వీడియో చేసినప్పుడు అది కన్ఫర్మ్ కాదని చూపించలేదు. ఇప్పుడు నేనున్నా, ఇదిగో నేను ప్రెగ్నెంట్ అంటే ఆరో నెల అండి అని చెప్తాను, ఆరో నెల అని చెప్తాను కదా, మరి నీ పిల్లం ఆరో నెల అని చెప్పలేదు, లేకపోతే ఏడో నెల అని చెప్పలేదు, ఎనిమిదో నెల అని చెప్పలేదు, మరి నువ్వు చెప్పలేదు. ఏదేదో సో చెప్తున్నారు. ఫస్ట్ టైం అండి మాకు ఇద్దరు కమ్మల పిల్లలండి, మేము చెప్పలేదండి, పెద్దోళ్ళు చెప్పొద్దన్నారండి. తర్వాత అండి ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల అండి, కానీ మేము ఇద్దరు ఆడపిల్లలు అన్నామండి, తర్వాత ఒక మగపిల్లడు ఆడపిల్ల అండి. అప్పటికే మీరు మార్చేశారు, అమ్మేశారు పిల్లల్ని, ఏదో ఒకటి చేసేసారు. ఓకే అయిపోయింది. మరి ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నావు కానీ త్రీ మంత్స్ బ్యాక్ నీ వ్యూస్ కోసమని సంపాదిద్దామని అలా చేసావు. ఏంటి త్రిబుల్ ధమాకా త్రిబుల్ ధమాకా అని ఇప్పుడు అందరూ కామెంట్లు ఆఫ్ చేసుకున్న దానికి ఎక్కడ పడితే అక్కడ కామెంట్లు చేసి మరి ప్రెగ్నెంట్ అన్నావు, త్రిబుల్ ధమాకా అన్నావు, ఏది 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 అనేటప్పటికి వీడు మళ్ళీ ఈరోజు దిగిపోయాడు అనమాట వ్యూస్ కోసం. పిచ్చోడు అంటే రెండు రోజులు ఒక పది రోజుల నుంచి పిచ్చోడు వేషం వేసి వ్యూస్ సంపాదించాడు కదా. ఇప్పుడు నేనేమో పిల్లల గురించి ఆడపిల్ల ఆడపిల్ల అని, ఇప్పుడేమో దీని ప్రెగ్నెంట్ గురించి అన్నాను కదా. ఒక మూడు నెలలు అయిపోయినాక అబార్షన్ అయిందని చెప్తాడు, లేదంటే పిల్లలు లేరు, ఒక్కలే ఉన్నారు, ఇద్దరు మొత్తానికి ఏదో అయ్యింది అని చెప్తాడు. డ్రామాలు, ఏడు సెంటిమెంట్ డ్రామాలు. వీడు ఫస్ట్ ప్రెగ్నెంట్ పోయిందని చెప్పాడు చూడు, అది ప్రెగ్నెంట్ పోవడం కాదు, అప్పుడు స్వరాగసి ద్వారా అలా ట్రై చేసి ఇంజక్షన్లు అవి ఇవ్వడం వల్ల కొంచెం వీక్గా ఉంటారు కదా, దాన్ని ప్రెగ్ అయ్యింది అని చెప్పి వాడు సింపతితో వ్యూస్ సంపాదించి డబ్బులు సంపాదించాడు. ఓకేనా? ఇప్పుడు అర్థమైంది కదా. మరి తమ్నేలు ఇప్పుడు పెట్టవచ్చు కదా. ఇప్పుడు ఏడో నెల ఎనిమిదో నెల వచ్చి ఉంటుంది దానికి. మరి కడిపేది అసలు కడిపేలేదు. ముగ్గురు అంటే ముగ్గురు అంటే ఎంత ఉంటుంది అసలు? నీ నోటికి ఎంత వస్తుందో అది వాగేది. మన నీ బతుక్కి నీ బతుకు ఒక నిజం రాదా సన్నాసేదవా. ఇంకా నల్ల మొహం అయితే అయ్యి బాబా ఒసే నీ దరిద్ర మొహం చూడలేక చచ్చిపోతున్నామే. కొంచెం ఆవులింతలు ఆపవే ముండా, కొంచెం ఫేస్ అన్నా కడుక్కోవే, కొంచెం నీట్గా కొంచెం అందంగా రెడీ చేసావే, కొంచెం బొట్టు పెట్టుకోవడమా లేకపోతే కొంచెం ఏదో ఒకటి ఫేస్కి పెట్టవే. ఏంది ఆ మొహం దరిద్రపదానా నా ఆవులింతలు దీని బతుకు సెడతు. ఇది ఏమనాలో కూడా నాకు అసలు చిరాకు వస్తుంది. వీడియో మీద అసలు ఏం మాట్లాడుతున్నావే, ఎంత మొక్కొద్దు అర్థమైతే ఒట్టు నాకు అసలు ఏం అర్థం అవట్లేదు. నత్తి మొహంది అంటారు. అసలు ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీలాంటి చెత్త మొహంది ఉండడం వల్లే వాడు అట్లా చేస్తున్నాడు. నీ మొహానికి ఒక తెలివి లేదు, ఏం లేదు, తింగర బుచ్చి తింగర ముండదాను కాబట్టి వాడు అలా ప్రవర్తిస్తున్నాడు అనమాట. ఇంకా వీడియోకి వస్తే ఏం లేదండి, పాత వీడియో పెట్టేశాడు, పాత పిక్స్ పెట్టేశాడు, తమ్నేలు మాకు ముగ్గురని ముగ్గురు అంటున్నాడు కానీ వీడియోలో డబల్ అంటున్నాడు. వీడి మొహానికి త్రిబుల్ ధమాకా అనడం కూడా రావట్లేదు. వేలు ముద్రగాడు అలా అన్న పెద్ద ఏలు ముద్ర, ఇటు రెండో ఏలు ముద్ర, మూడోదేమో ఆడి పిల్లం ఏలు ముద్రలు అనమాట. ముగ్గురికి వీడియోలు చేసుకుని వ్యూస్ సంపాదించడం తప్ప ఏం రాదు, దొంగ వీడియోలు అయిపోయింది. మరి త్రిబుల్ అంటున్నావు కదా, మరి త్రిబుల్ ఓకే పోనీ అనుకోవచ్చు. మరి ఎన్నో నెల, మరి రిపోర్ట్లు ఏవి, మరి ట్యాబ్లెట్స్ ఏవి? ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎందుకు చూపించట్లేదు? మరి ఏవి చూపించవు, ఎందుకంటే అది కడుపు కాదు కాబట్టి. లాస్ట్లో ట్విస్ట్ ఏమిస్తాడంటే ఒక నెల రెండు నెలలు పోయినాక అలా తమకి ఏది అబర్షన్ అయిపోయిందండి, ముగ్గురు కాబట్టి వీక్ ఉండడం వల్ల ఆమె ఇట్లా ఇట్లా అయిపోయిందండి, ఒక్కలే ఉన్నారండి, లేకపోతే అస్సలు లేరండి అని ఏదో ఒకటి చెప్తున్నమాట. ఇదనమాట స్టోరీ, ఏం లేదు ఈరోజు వీడియోలో. వాడు పాత పిక్కు పెట్టేసేసి ముగ్గురు అని చెప్పేసి వీడియోలు చేసేస్తున్నాడు. అక్కడ ముగ్గురు అన్న కడుపే లేదు. ఈ రోజు మాత్రం ఇలా ఎత్తిపెట్టింది అది, ఎందుకంటే గొడ్లు గుర్తు చేసుకుందనమాట, కడుపులో ఏం లేదు. నాకు తెలిసి అది ప్రెగ్నెంట్ అయితే కాదు హండ్రెడ్ పర్సెంట్. అలా ఎలా పడితే అలా కూర్చుని పోయి, ఎలా పడితే అట్లా ఉండిపోయి, ఎవరు లేకుండా ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళకి ఇంకా పాకడాలు రావట్లేదు, నడవట్లు రావట్లేదు. నువ్వు అప్పుడే డే అబ్బాయి అంటే కడుపు వచ్చేసుకుని మళ్ళీ ముగ్గురు, మళ్ళీ ఏంటంట ఏంటంటారు ఎప్పుడో చెప్పుకోవడం మూడు నెలలు అవుతుంది పిల్లలు అని చెప్పి. మీకు ఎవరు చూడకుండా మరి ఇద్దరు చిన్నపిల్లలు వేసుకుని ముగ్గురు మళ్ళీ కంటున్నావు, ఐదుగురు పిల్లల్ని కనేస్తారు మీరు. ఎందుకంటే వీడియోలు వీడియోలు చేయాలి కదా, సంపాదించాలి కదా డబ్బులు. వ్యూస్ కోసం మీరు ఇద్దరు ఏ మీ ముగ్గురు ఏమన్నా చేస్తారు వ్యూస్ కోసం. ఇప్పుడు ముగ్గురు కన్నా కంటది, లేదంటే ఇది కనపోయినా కానీ ముగ్గురు తెచ్చేసి పెంచేస్తాడు వీడు నా పిల్లలు అని చెప్పి, లేదంటే లాస్ట్లో ఆపరేషన్ అయిందని చెప్పి ట్విస్ట్ ఇస్తాడు అనమాట. అంతే, ఇంకేం లేదు. మళ్ళీ అంటే దేవుడు ఇచ్చిన బిడ్డలు, దేవుడు ఎక్కడ ఇచ్చాడు నువ్వు అసలు దీనికి పనికిరావు కదా, నీకు పిల్లలే పుట్టరు, నువ్వు అసలు దీనికి పనికిరావనే పనికిరావు. అందుకనే టెస్ట్ బేబీ ద్వారా కంటున్నావు. నువ్వు నిజంగా రియల్గా కానీ కష్టపడి డబ్బులు సంపాదిస్తే ఒకళ్ళో ఇద్దరు కంటారు, ఓకేనా? నీకు డబ్బులు అంటే అదేంటి వ్యూస్ ఏ దొంగ వీడియోలు చేసి, లంచ్ వీడియోలు చేసి, పోరంబోకు వీడియోలు చేసి బతికేస్తున్నావు. ఆ డబ్బులతో పిల్లల్ని పోషిస్తున్నావు, ఓకేనా? అంతేగాని నువ్వు కష్టపడి ఏదో నీ తెలివితేటలతో అయితే కాదు. ఎప్పుడు ఏడ్చేసి దాన్ని బాధ పెట్టేసి, లేకపోతే ఆడిని బాధ పెట్టేసి, పిల్లల్ని బాధ పెట్టేసి అన్నీ చేసి వీడియోలు చేస్తున్నావు, ఓకేనా? నీ మంచి వీడియోలే కాదు, చెత్త వీడియోలు. ఆ చెత్త వీడియోలతో పిల్లల్ని పోషిస్తున్నావు. అందుకే నీకు వాల్యూ లేదు కాబట్టి పిల్లలంటే అందుకే ఇంకో ముగ్గురు కంటానని చెప్తున్నావు. అదే పెద్ద నువ్వేం తోపుగాడు కాదు, పెద్ద మగోడు కాదు, నువ్వు పెద్ద మగోడు కాదు నాయన, పెద్ద తోపుగా. నీకు అందుకే చెప్పినా మొన్న వీడియో చేసినప్పుడు గాజులు వేసుకుని చేసిరా, గాజులు వేసుకుని చీర కట్టుకుని చీర అని చెప్పిన, ఓకేనా? వీడు పాత తమ్నేలు పెట్టేసి ముగ్గురు పిల్లలు అని చెప్తున్నాడు, జాంబీస్ అని చెప్పి త్రిబుల్ అని చెప్పేసి, కానీ డబల్ అంటున్నాడు. వీడు మొహానికి డబులో త్రిబులో కూడా తెలియట్లేదు. లాస్ట్కి డబల్ అంటున్నాడో లేకపోతే ఒకరు అంటాడో కూడా తెలియదు, లేకపోతే ఆపరేషన్ అంటాడో కూడా తెలియదు. వీడియోలో చూస్తే ఏం లేదు, వీడు సొంత డబ్బులు కాదు కాబట్టి, కష్టపడిన డబ్బులు కాదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసి ఆ వీడియోల మీద పిల్లల్ని కూడా వాడేసుకుని ఆ డబ్బులు అట్లా అట్లా సంపాదిస్తాడు. అందుకని వీడు కంటున్నాడు. ఇప్పుడు ఈ రోజులో ఒక్కళ్ళనే ఇద్దరిని కన్నీకే ఇప్పుడున్న స్కూల్ ఏంట్రా బాబు, ఏంద్రా బాబు, అసలు చూస్తే వాళ్ళకి అన్నీ ఇవ్వాలి, ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా సరిగ్గా అవ్వట్లేదు అని అందరూ బాధపడుతుంటే వీడంట ఐదుగురిని ఆరుగురిని కూడా ఇస్తాడు. వీడు పెద్ద తోపుకాడు కదా, పెద్ద మహారాజు కదా వీడు, వీడు మరి మగోడు కదా, మరి వీడు కంటున్నాడు, వీడు పుడుతున్నాడు అంటే అనుకోవచ్చు. సరోగోసి ద్వారా కదా యూట్యూబులు చేసుకున్నాడు, పిల్లల్ని కంటున్నారు, ప్రెగ్నెంట్లు ఇవన్నీ యూట్యూబుల ద్వారా చేసుకుంటున్నాడు కాబట్టి ఎంతమందినైనా కంటావురా నాయన నువ్వు. పిల్లల్ని ఒక వంద మందిని కనేసి వాళ్ళతో వీడియోలు చేసుకుంటే నీ జీవితం బతికిపోతావు, అంతే, ఏం లేదు ఫ్రెండ్స్. ఇది ఇలా ఈ వీడియో ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను, ఆడు ఏ వీడియో చూస్తాడో. Thank you, thank you, thank you so much.